హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనం chia seeds గురించి తెలుసుకుందాం. ఇవి సబ్జా గింజల మాదిరిగా ఉంటాయండి. మనం తీసుకునే ఆహారంలో మనం మెయిన్గా ఏం చూస్తామంటే స్టమక్ ఫుల్ అవ్వాలని, వెయిట్ పెరగకూడదని, బాడీకి కావాల్సిన పోషకాలు అందాలని అనుకుంటాము. అలాంటి సూపర్ ఫుడ్స్ ఉన్నాయంటే అవే chia seeds. Chia సీడ్స్లో protein ఎక్కువగా ఉంటుంది. చాలా వాటిల్లో ఉండే ప్రోటీన్ అరగదు, గ్యాస్ వస్తుంది. గ్యాస్ రాకుండా ఉండాలంటే ప్రోటీన్ అందించే చియా సీడ్స్నే తీసుకోవాలి. చియా సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి తీసుకోవటం వలన బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించి బీపీని కంట్రోల్లో ఉంచి హార్ట్ అటాక్ను నివారించవచ్చు. చియా సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. పాలీఫెనాలిక్ అనే యాంటీ ఆక్సిడెంట్ వలన క్యాన్సర్ జబ్బులు రావు, హార్ట్ అటాక్స్ను కూడా నివారించుకోవచ్చు. చియా సీడ్స్ని ఒక గ్లాస్ వాటర్లో 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. రోజు మొత్తంలో 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్స్ వరకే తీసుకోవాలండి. చియా సీడ్స్ని ఓవర్ నైట్ నానబెట్టి తీసుకుంటే చాలా మంచిది. చియా సీడ్స్ని ఓవర్ నైట్ నానబెట్టడం కుదరని వాళ్ళు ఉదయం పూట 2-3 అవర్స్ అయినా నానబెట్టి తీసుకోవచ్చండి. ఇది జెల్ లాగా ఉంటుంది కాబట్టి వేరే ఫుడ్స్ తీసుకోవటం ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుందండి. ప్రేగుల మీద ఎఫెక్ట్ అనేది స్మూత్గా ఉంటుంది. మలబద్ధకం సమస్య అనేది తగ్గిస్తుంది. చియా సీడ్స్ని సోక్ చేసిన తర్వాత స్మూతీలో కానీ ఓట్స్తో పాటు నానబెట్టిన చియా పుడ్డింగ్లోనైనా తీసుకోవచ్చు. డీహైడ్రేషన్ తగ్గిస్తుంది. ఈ వాటర్ని ఇలా ప్లెయిన్గా అయినా తీసుకోవచ్చు, లేదా నిమ్మరసం తేనె కలిపైనా తీసుకోవచ్చు అండి. వీటిని బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. చాలా వరకు క్యాలరీస్ తగ్గించుకోవచ్చు. కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి షుగర్ లెవెల్స్ పెరగవు. చియా సీడ్స్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చియా సీడ్స్లో సెలీనియం అనే మినరల్ ఎక్కువగా ఉండటం వలన మన బాడీలో థైరాయిడ్ హార్మోన్ తయారవడానికి ఉపయోగపడుతుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం అన్నీ ఎక్కువగా ఉండటం వలన బోన్ స్ట్రెంథనింగ్ కానీ మజిల్ స్ట్రెంథనింగ్ కానీ చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది. పాల కంటే ఎక్కువ కాల్షియం ఈ చియా సీడ్స్లోనే ఉంటుంది. కాళ్ళ నొప్పులు, కండరాలు పట్టేయటం ఉన్నవాళ్ళు రోజు తీసుకుంటే మంచిది. chia seeds డ్రైగా తీసుకుంటే కడుపు ఉబ్బరము, డైజెస్టివ్ ప్రాబ్లం ఉంటాయి. వీటిని కిడ్నీ సంబంధిత వ్యాధి ఉన్నవారు తీసుకోకపోవటమే మంచిదండి. చియా సీడ్స్ని ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు తీసుకోకపోవటమే మంచిదండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాకనే చియా సీడ్స్ని తీసుకోండి. సో ఇంతేనండి. మీరు కూడా మీ డైట్లో చియా సీడ్స్ని చేర్చి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్యకరమైన రెసిపీల కోసం VIJAYA HOME RECIPES ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో.